హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని Dantewada జిల్లా కేంద్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక అద్భుతమైన ప్రధాన పట్టణాలను కలిపే జంక్షన్ కలిగిన గీదం పట్టణం గురించి తెలుసుకోబోతున్నాం. గీదం చరిత్ర ప్రాచీన బస్తర్ రాజ్యంతో ముడిపడి ఉంది. శతాబ్దాల క్రితం కాకతీయ వంశానికి చెందిన రాజులు వరంగల్ నుండి వచ్చి బస్తర్ ప్రాంతంలో రాజ్యాన్ని స్థాపించినప్పుడు Dantewada ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. ప్రాచీన కాలం నుంచే గీదం Dantewada లోని దంతేశ్వరి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్లే భక్తులకు మరియు యాత్రికులకు ప్రధాన విశ్రాంతి స్థలంగా ఉండేది. దట్టమైన దండకారణ్యం మధ్యలో ఉన్న ఈ ప్రాంతం గిరిజన తెగల సంస్కృతికి మరియు అటవీ ఉత్పత్తుల వ్యాపారానికి కేంద్రబిందువుగా అభివృద్ధి చెందింది. గీదం పట్టణానికి ఉన్న అతిపెద్ద బలం దాని భౌగోళిక స్థానం. Dantewada జిల్లా కేంద్రానికి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పట్టణం మూడు ప్రధాన దిశలను కలిపే కీలక కూడలి. జగదల్పూర్ వైపు వెళ్లే మార్గం, బీజాపూర్ మరియు హైదరాబాద్ వైపు వెళ్లే మార్గం, Dantewada మరియు బైలడిల్లా ఇనుపగనుల వైపు వెళ్లే మార్గం. ఈ వ్యూహాత్మక స్థానం వల్లనే Dantewada జిల్లాలో పరిపాలన కేంద్రం Dantewada అయినప్పటికీ వాణిజ్య కేంద్రం మాత్రం గీదం పట్టణమే అయ్యింది. గత రెండు దశాబ్దాలలో గీదం రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. ఒకప్పుడు సాధారణ గిరిజన గ్రామంగా ఉన్న గీదం ఇప్పుడు విద్యాకేంద్రంగా పేరుగాంచింది. గీదం సమీపంలోని జవాన్గాలో నిర్మించిన ఎడ్యుకేషన్ సిటీ దేశవ్యాప్తంగా గుర్తింపు పొందింది. మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాల్లోని పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడానికి ఇది ఒక ఆశాకిరణంగా మారింది. బస్తర్ ప్రాంతంలో పండే ఇప్ప పువ్వు, చింతపండు మరియు ఇతర అటవీ ఉత్పత్తుల కొనుగోలుకు గీదం మార్కెట్ అతిపెద్ద వేదిక. సంస్కృతి మరియు జీవనశైలి. గీదం పట్టణంలో గిరిజన మరియు ఆధునిక సంస్కృతుల కలయిక కనిపిస్తుంది. ఇక్కడ జరిగే వారం వారం సంతలు చాలా ప్రసిద్ధి. స్థానిక గిరిజనులు తమ చేతివృత్తుల వస్తువులను, ప్రకృతి సిద్ధమైన ఆహార పదార్థాలను ఇక్కడ విక్రయిస్తారు. baster dashara సమయంలో గీదం పట్టణం ఎంతో కోలాహలంగా ఉంటుంది. దంతేశ్వరి అమ్మవారి ఊరేగింపు ఈ మార్గం గుండా వెళుతున్నప్పుడు భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తారు. నేడు గీదం పట్టణం ఆధునిక సౌకర్యాలతో వేగంగా విస్తరిస్తోంది. ఇక్కడ రైల్వే స్టేషన్ సౌకర్యం ఉండటం, కేకే లైన్, కిరండూల్, కొత్తవలస జాతీయ రహదారి పక్కనే ఉండటం వల్ల వ్యాపారవేత్తలకు ఇది స్వర్గధామంగా మారింది. Dantewada జిల్లాలో అత్యధిక జనాభా సాంద్రత కలిగిన చైతన్యవంతమైన పట్టణాలలో గీదం మొదటి వరుసలో ఉంటుంది. గీదం కేవలం ఒక ప్రయాణ మార్గం మాత్రమే కాదు, అది బస్తర్ ఆర్థిక వ్యవస్థకు గుండెకాయ వంటిదని చెప్పవచ్చు.
చూసారా, గీదం పట్టణంలో ఉన్న జాతీయ రహదారి వెంబడి వ్యాపార సముదాయములు ఇవన్నీ కూడా మనం చూడవచ్చు. దాదాపుగా మనం ఈ ఛత్తీస్‌గఢ్ రాష్ట్రంలోని అనేక ప్రాంతాలను కూడా మనం మన గ్రామం ఎక్కడో అశ్వరావుపేట నుండి బయలుదేరి అనేక ప్రాంతాలని సందర్శిస్తూ అనేకమైన కొత్త విషయాలని మన వ్యూయర్స్కి అందించేందుకు అనేక ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. సార్, ఇది కూడా ఏదో ప్రభుత్వ కార్యాలయం వలె ఉంది. ఛత్తీస్‌గఢ్ రాష్ట్రం కాబట్టి ఎక్కడ చూసినా కానీ బోర్డులు మొత్తం కూడా హిందీలోనే మనకి కనిపిస్తూ ఉంటాయి. గీదం పట్టణం కూడా చాలా పెద్దగానే కనిపిస్తుంది. అంటే జాతీయ రహదారి వెంబడి ఉన్నటువంటి ఈ పట్టణం కావటం వలన చాలా డెవలప్మెంట్గా ఉన్నది. అనేక వ్యాపార సముదాయాలన్నీ కూడా ఇక్కడ విరివిగానే ఉన్నాయి. మనం చూస్తున్నది ఇప్పుడు ఇది గీదం పట్టణం, ఛత్తీస్‌గఢ్ రాష్ట్రంలోని Dantewada జిల్లాలోని ఒక బ్లాక్. అంటే ఛత్తీస్‌గఢ్ రాష్ట్రంలో ఈ వీళ్ళ భాషలో చెప్పాలంటే బ్లాక్ అంటే మండలంగా పరిగణిస్తారు. ఒరిస్సాలో కూడా కలిమెల బ్లాక్ అని అది అన్ని బ్లాకులతో పిలుస్తూ ఉంటారు మండల కేంద్రాలు. అట్లే ఛత్తీస్గఢ్లో కూడా అనేక మండల కేంద్రాలని బ్లాకులతో పిలుస్తూ ఉంటారు. అందుకని దీనిని గీదం బ్లాక్ అని పిలుస్తారు. ఈ గీదం బ్లాక్ని ఈరోజు మనం సందర్శిస్తున్నాము. ఛత్తీస్‌గఢ్ రాష్ట్రంలోని Dantewada జిల్లాలోని గీదం బ్లాక్లో ప్రస్తుతం మనం ప్రయాణం చేస్తున్నాము. ఇది జాతీయ రహదారి. మనం స్ట్రైట్గా వెళ్తే జగదల్పూర్ వస్తుంది, వెనుకకు వెళ్తే బీజాపూర్ వస్తుంది. ఇది గీదం పట్టణంలోని గీదం బ్లాక్లోని బస్ బస్ స్టాండ్ ఇది. చూసారా బస్ స్టాండ్ ఎలా ఉందో చూడండి. గీదం పట్టణం, ఛత్తీస్‌గఢ్ రాష్ట్రంలోని గీదం పట్టణంలోని బస్ స్టాండ్ని ఇప్పుడు మనం చూస్తున్నాము.
చూసారా బస్ స్టాండ్లో బస్సులు, సీజీ రిజిస్ట్రేషన్ నెంబర్లు అన్నీ సీజీతో ఉంటాయి, ఛత్తీస్గఢ్ కాబట్టి. ఇక్కడ బీజేపీ ప్రభుత్వం ఉన్నది, అందుకే బస్ స్టాండ్లో బీజేపీ నాయకుల ఫోటోలతోటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇది గీదం బస్ స్టాండ్. గీదముని నగర పంచాయతీగా గుర్తించారు. మా వెనక నగర పంచాయతీ కార్యాలయం కూడా ఉన్నది. మనం గీదం ఇప్పుడు ఆ చివరికి వెళ్ళి చూసి అక్కడ నుండి మరలా సెంటర్కు వచ్చి Dantewada వైపు వెళ్ళాల్సి ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, గీదం పట్టణం ఎలా ఉందో చూడండి. గీదం పట్టణం జాతీయ రహదారి వైపు పైన ఉండటం చాలా అభివృద్ధికరంగా మనకి కనిపిస్తుంది. ఇది కూడా నగర పంచాయతీగా రూపాంతరం చెందింది. అంటే మేజర్ గ్రామ పంచాయతీల నుండి దగ్గర కూడా ఎలా అయితే నగర పంచాయతీ, మున్సిపల్ తర్వాత కార్పొరేషన్ ఏర్పడతాయో ఇది నగర పంచాయతీగా రూపాంతరం చెందిందని తెలుస్తుంది. ఇది మన గీదం ఊరి చివరికి వచ్చాం మనం. ఇక్కడ నుండి మళ్ళీ వెనకకు వెళ్ళి అటువైపు కూడా పట్టణం ఎలా ఉందనేది మనం చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రైట్ సైడ్ చూస్తున్నది నగర పంచాయత్ గీదం కార్యాలయ, నగర పంచాయత్ గీదం. ఇది గ్రామ పంచాయతీ ఆఫీస్, అదే నగర పంచాయతీ ఆఫీసు మనం చూడవచ్చు. ఛత్తీస్గఢ్లో ఏ బస్ స్టాండ్ చూసినా అన్నీ కూడా మనకి ప్రైవేట్ బస్సులే దర్శనమిస్తున్నాయి. గీదం నుండి బీజాపూర్కు బస్ సౌకర్యం కూడా నడుస్తూ ఉంటాయి. బీజాపూర్ అనేది కూడా జిల్లా కేంద్రం.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని Dantewada జిల్లాలోని నగర పంచాయతీ కేంద్రం గీదం బ్లాక్ను మనం సందర్శిస్తున్నాము. లెఫ్ట్ సైడ్న ఫారెస్ట్ కార్యాలయం. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే పాలికా బజార్ వ్యాపార సముదాయాలకు సంబంధించినటువంటి కాంప్లెక్స్ని నిర్మిస్తూ ఉన్నారు. ఛత్తీస్గఢ్లో మనకి ఆదివాసీ సాంప్రదాయాలు, సంస్కృతులు మనకి కొట్టొచ్చినట్టు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఛత్తీస్గఢ్ అంటే మొత్తం అటవీ భూభాగం ఎక్కువ ఉన్న ప్రాంతం, ఆదివాసులు ఎక్కువగా నివసించే ప్రాంతం. వారి ఆచార సాంప్రదాయాల్ని కాపాడుకుంటూ, కట్టుబాట్లని కాపాడుకుంటూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి ప్రజలు కనిపిస్తూ ఉంటారు. అటువంటి గీదం ప్రాంతాన్ని ఛత్తీస్గఢ్లోని Dantewada జిల్లా గీదం ప్రాంతాన్ని మనం ఇప్పుడు పరిశీలిస్తున్నాము. ఇది గీదంలోని జంక్షన్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ జంక్షన్ నుండి మనం Dantewada కు వెళ్తున్నాము. అంటే లెఫ్ట్ సైడ్ జంక్షన్కి లెఫ్ట్ సైడ్ Dantewada ప్రాంతానికి మనం వెళ్తున్నాము. ఇక్కడ నుండి Dantewada మనకి పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. Dantewada అనేది జిల్లా కేంద్రం. జిల్లా కేంద్రానికి గీదంకి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్ గీదం పట్టణం అంతా కూడా మనం చూసాము. గీదం పట్టణం అనేది ఛత్తీస్గఢ్లోని Dantewada జిల్లాలో ఒక ప్రధానమైనటువంటి పట్టణం. జాతీయ రహదారిపై ఉంది. జగదల్పూరు బీజాపూరు రహదారికి సంబంధించిన జాతీయ రహదారిపై ఉండటం వల్ల ఇది చాలా అభివృద్ధి పొందిందని చెప్పవచ్చు. ఇది కూడా నగర పంచాయతీగా రూపాంతరం చెందినటువంటి గీదంని ఇప్పటి వరకు మనం సందర్శించాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియో చేయడానికి దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.